మాస్టర్, ఈవెన్ <clears throat> మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మీ కింద నుంచి పైకి వచ్చారు, మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే,
సో మిమ్మల్ని ఎందుకు ఒక డ్యాన్స్ షోకి జడ్జిగా తీసుకోలేకపోయారు ఇప్పటిదాకా?
అంటే లే అది ఎట్లా తీసుకుంటారంటే
వచ్చిన ఏమైనా ఆఫర్ వచ్చినా చిన్న చిన్న షోస్ అయినా కానీ, అంటే ఏమి రాని వాళ్ళు యాక్టర్స్నే తీసుకొచ్చి జడ్జిలా కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తాం అంతే.
గ్లామర్ కోసం అంతే. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఆల్రెడీ డీలోనే తెలుసు వాళ్ళకి. ఇప్పుడు మనది ఎట్లుంటుందంటే D2లో మీరు చూసే ఉంటారు,
అవును.
రాకేష్ మాస్టర్తో చేసినప్పుడు రాకేష్కి శేఖర్కి అసలు మాటలే లేవు. అప్పుడు ఆ ప్రోగ్రాం ద్వారా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. డి అనే ప్రోగ్రాం హిట్ కావడానికి కారణం బషీర్ మాస్టరే. నా గొడవతోటే ఆ ప్రోగ్రాం మ్యాస్ హిట్ అయిపోయింది. అప్పుడు కనుక సోషల్ మీడియా ఉండుంటే అసలు నెంబర్ 1 ఉండేది. ఇంకా అప్పుడు సోషల్ మీడియా లేదు, ఓన్లీ టీవీయే.
అప్పుడు లేదు సోషల్ మీడియా.
అట్లా అందుకోసమే జనాలు ఎట్లుంటుందంటే ఒక సోషల్ మీడియాలో బాగా డెవలప్ అయిన వాళ్ళు ఇంతవరకు జడ్జిని ఎవరిని తీసుకోలేదు. కొన్ని సినిమాలు చేస్తుంటే తీసుకునేవాళ్ళు. నేను చేసిన 15 సంవత్సరాల క్రితం సినిమాలలో ఇప్పుడు అప్పుడు సోషల్ మీడియా ఉంటే తీసుకునేటోళ్ళేమో.
అవును.
నేను చాలా 15 సినిమాలు చేసిన, 15 సాంగ్స్ చేసిన, 15 సాంగ్లో కూడా సింగిల్ కార్డు 2-3 సినిమాలు చేసిన.
అవును.
అప్పుడు ఏంటంటే పెళ్ళి కాలే, బాధ్యత ఏం లేదు, మస్తు డబ్బులు ఉండే. అప్పుడు ఎక్కడ పోయినా song cinema song cinema song సినిమానే ఉండే. ఇప్పుడు పెళ్ళయింది, పిల్లగాళ్ళు, బాధ్యతలు ఎక్కువైనాయి. ఇప్పుడు మనం సినిమాలు పోయి ఆఫీసులు కాడ చేతులు కట్టుకునేంత టైం లేదు. అట్లా ఇప్పుడు కట్టుకోవడం కాదు, అసలు మనం వెయిట్ చేయాలంటే కష్టం.
కట్టుకోలేరు మీరు ఇప్పుడు.
వెయిట్ చేసినా కానీ జనాలు ఏం చూస్తారంటే మంచికి వాల్యూ లేదు. ఇప్పుడు వాళ్ళు కూడా సాంగ్ చేయాలని అడుగుతారు, చేస్తాం. కానీ ఇప్పుడు మనం ఉన్న రేంజ్కి ఏంటంటే మనం ఒక సెంట్రల్ సెక్రటరీ పొజిషన్, మనం ఒక సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ఏదైనా సాంగ్ ఇస్తే కళ్ళు మూసుకొని చేయగలం, అది నమ్మాలి కదా.
అవును. అవును.
అట్లా అందుకోసమే కొంచెం దానికంటూ ఒక టైం వస్తుంది, దేనికంటూ అయినా ఒక టైం వస్తుందని ఆగి వెయిట్ చేస్తున్నాం అంతే.
మాస్టర్, ఇప్పుడు మీకు బిగ్ బాస్లో ఏమైనా ఆఫర్ వచ్చిందా మాస్టర్? వస్తున్నాయా ఏదైనా ఆఫర్స్?
బిగ్ బాస్లో ఆఫర్ అంటే ట్రై చేయాలి. ఇప్పుడు బిగ్ బాస్లో పోయినసారి ఏమైందంటే, పోయినసారి కంపల్సరీ అన్నారు. అయితే మేము మొన్న నన్ను బయోడేటా అవన్నీ తీసుకొని రాండి మాస్టర్, మీరు చేసిన సినిమాలు, మీరు చేసిన టీవీ షోలు, డీలు ఇవన్నీ మొత్తం రాసి ఇవ్వమన్నారు. రాసి ఇవ్వమంటే ఇక నేను ఆల్రెడీ ఇంకా పంపిలే, ఎందుకంటే చూస్తూ చూస్తే సంవత్సరం దాటిపోయింది. ఇక దానికి కూడా ఒక టైం వస్తుందని ఆయన ఏదైనా మనం ఒక టైం వస్తేనే వెయిట్ చేయాలని చెప్పి ఆగిన. ఇక నాకు అర్థమైంది ఏంటంటే మంచికి వాల్యూ లేదు సోషల్ మీడియా కానీ బయట కూడా కొంచెం బాగా గట్టిగా వైరల్ అవ్వాలి. ఇంకా అదే నాకు తెలిసి 9, 10లో చేస్తాం మేము.
9, 10లో చేస్తారు. ఇప్పుడు 8 కూడా ఛాన్స్ లేదా?
8 కూడా నేను తిరగలే, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో నేను 20 లక్షలు సంపాదిస్తాను. ఇప్పుడు బిగ్ బాస్కి పోతే నాకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా కూడా తెలియదు.
అవును, 20,00,000 వస్తే రాదు.
టైం వేస్ట్.
హ్మ్.
నాకు ఫేస్బుక్లో కూడా నెలకు 2 లక్షలున్నర 2 లక్షలు వస్తాయి, యూట్యూబ్లో లక్ష వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు అడిగిపోతే మొత్తం బంద్.
హ్మ్.
మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆదివారం శనివారం ఆదివారం సోమవారం మళ్ళీ ఎండినట్టే.
హ్మ్. హ్మ్.
ఆ 3 రోజులు 4 రోజులు ఒక 10 ఎపిసోడ్లు 20 ఎపిసోడ్లో ఉంటాం, మళ్ళీ ఎత్తుక్కోవాలి కదా.
హ్మ్. హ్మ్.
అందుకోసమే మనకంటూ ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఒక మంచిగా పెట్టుకొని మనం ఒక సెటిల్ అయిన తర్వాత ఎన్ని రోజులు పోయి వచ్చినా ఇది నడుస్తూ ఉంటుంది అని చెప్పి ఆగుతున్నా.
హ్మ్. హ్మ్.
ఆ టైం రాలేదని ఎదురు చూస్తున్నా అంతే.
హ్మ్. మాస్టర్ ఇప్పుడు ఒకప్పుడు మీకు పండుకి ఆ గొడవ జరిగింది.
అవును.
ఇదే అసలు ఏం జరిగిందసలు?
అయితే నేను ఏం జరిగిందంటే, నేను అసలు వాళ్ళని ఏమనలే. నేను ఏమన్నానంటే నా గురించి మనసులో ఆలోచించుకొని నాకు జరిగిన సిచ్యువేషన్ చెప్పిన.
హ్మ్.
ఒరే నేను అప్పుడు ఈటీవీలో 2091, 92, 93 ఇట్లా కంటిన్యూగా ఎపిసోడ్లు చేశా.
హ్మ్.
మా ఇంటికి ఒకటే వెండి, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు పంపించేవాళ్ళు. అప్పుడు మొత్తం ప్రైజులు నేనే కొట్టేటోడిని.
హ్మ్.
ఛాలెంజ్ 1, ఛాలెంజ్ 2 ఇట్లా ఈయన ఈటీవీ ప్రభాకర్ కూడా డైరెక్షన్ చేసిండు దాంట్లో.
ఆ! హ్మ్.
అయితే అప్పుడు సోషల్ మీడియా లేదురా మాకు. అప్పుడు మేము ఎంత చేసినా ఓన్లీ టీవీలోనే basheer master బషీర్ అనేటోళ్ళు.
అవును.
ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో ఉంది, మస్తు పేరు వచ్చింది, ఊగా పిచ్చి డీలోనే పడి చేస్తారు, ఎందుకు పెద్ద పెద్ద సినిమాలు చేసుకోండి, కార్డులు తీసుకోండి నేను ఇస్తా అన్న.
హ్మ్.
నా లెక్క ఒకడు కావద్దని నేను ఇస్తారా మీకు ఫ్రీ కార్డులు ఇస్తా, మీరు ఎందుకు ఆడపోతే ఇప్పుడు 5-7 లక్షలు కట్టాల్సింది ఏపీలో, 7 లక్షలు ఎందుకు కట్టాలా, నేను కార్డు ఇస్తా అనే దానికి వాళ్ళు ఎగతాళి చేసినట్టు మాట్లాడారు.
అవును. హ్మ్.
వీడు కార్డులు ఇస్తారా అంటారా అదిరా. తర్వాత వాళ్ళకి తెలిసిందనమాట వీడు అసలు ఎవడు ఏందనేది మనం చూపించినాం.
హ్మ్.
తర్వాత మళ్ళీ మూసుకున్నారు.
హ్మ్.
ఆడి పేరు ఏం పేరు, మన యష్, ఆడ కార్డు వచ్చిందే మన వల్ల.
యష్. యష్ మాస్టర్‌కి.
అంటే ఆ సిచ్యువేషను నేను చెప్పాను కదా మీకు, ఏ కావాడికి కార్డే, ఇదివరకు తెలుగులో కార్డు ఇచ్చేది లేదు రూలు,
గ్రే ఆ! హ్మ్. హ్మ్.
కార్డు ఇచ్చే రూల్ లేదు. ఎంత పెద్దోడు పోయినా హైట్ను చూసే వాళ్ళు కార్డు ఇస్తారు అంతే.
హ్మ్.
ఇప్పుడు ఆ రూల్ తీసుకొచ్చిందే మనం అనమాట.
హ్మ్.
ఎవరికైనా కార్డు ఇవ్వాలా, వాడు పిచ్చోడా ఎవడైనా మాకు తెలియదు. నీకు 5 లక్షలు కడుతుండబ్బా, యూనియన్లో పెట్టుకో, వాడు కార్డు తీసుకొని చింపుకుంటాడు, నేలకు గీక్కుంటాడు, కొరియోగ్రాఫర్ అవుతాడు.
హ్మ్.
ఆ రూల్ తీసుకొచ్చింది నేనే.
ఓకే.
మా యూనియన్ మొత్తం కలిపి రూల్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు హైట్ తక్కువ ఉన్న మాస్టర్లు అందరూ కార్డు ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు విజయ్ పోలక్ విజయ్, ఇప్పుడు వీళ్ళందరూ అప్పుడు ఆ సిచ్యువేషన్లో కార్డు తీసుకున్న వాళ్ళే.
అవును.
ఇప్పుడు చూడండి పోలక్ విజయ్ పెద్ద నెంబర్ 1 స్థాయిలో ఉన్నాడు ఇప్పుడు. పుష్ప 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 2 అలా ఉంటుంది అనమాట.
అవును.
అంటే ఒక పదవి ఉన్నప్పుడు, ఒక కార్డు అనేది ఉన్నప్పుడు అందరికి ఇచ్చేయాలా. నీకు జనాలు ఎక్కువ ఉంటే నీకేమైంది, నీకు డబ్బులేగా ఇచ్చేది.
హ్మ్. అవును.
నా లైఫ్ అట్లనే చేశారు.
హ్మ్.
నేను కేవలం నన్ను దొక్కడానికి కారణం హైటు.
హైట్.
తెలుగు యూనియన్లో నాకంటే పొట్టోళ్ళు 15 మంది మాస్టర్లు ఉన్నారు.
హ్మ్.
నిక్సన్ మాస్టర్ లేడు, ఆయన ఎంత ఉంటాడో నా భుజాలు కడుకుంటాడు.
అవును. హ్మ్.
చెన్నైలో 25 మంది మాస్టర్లు ఉన్నారు పొట్టోళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళు ఏంటంటే అలా కావాలని చేశారు అంతే, ఇక అంతే తొక్కాలనే.
కావాలని. టాలెంట్‌ని తొక్కాలనే ఉద్దేశం అంతే.
అందులో ఒకటి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముస్లిమ్స్ తెలంగాణలోనే తొక్కుతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
లేకపోతే పర్సనల్ గ్రడ్జ్ ఏమైనా ఉందా? హ్మ్.
ఒక తెలంగాణ వాడిని ఒక ముస్లిం వాడిని రానియరు.
తెలుగు ఇండస్ట్రీలో. మరి 'జానీ మాస్టర్' ఎలా వచ్చారు? 'జానీ మాస్టర్' గానివ్వండి, అలీ కామెడియన్ అలీ గారు కానివ్వండి.
జానీ మాస్టర్ రావడానికి అయ్యిచ్చా కామెడీ అలీ అంటే ఆయన చిన్నప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి కంపల్సరీ పెట్టుకోవాలి ఆయన్ని.
హ్మ్. మరి 'జానీ మాస్టర్' అంటే?
ఇక జానీ మాస్టర్ అంటే దాని వెనుక చాలా కష్టం ఉంది, వాళ్ళ యూనియన్లో చాలా అయినాయి అంతా.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన టాలెంట్, ఆయన మంచితనాన్ని మంచి బట్టి అట్లా.
హ్మ్. అవును. మళ్ళీ అలీ రజా గానివ్వండి, సోహెల్ కానివ్వండి
సో ఇక వాళ్ళంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉన్న టైము, ఇప్పుడు ఎవరి తొత్తు కాదు, ఇది చాలు ఫేమస్ కావాలంటే.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మొబైల్ ద్వారా ఫేమస్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇంతమంది ఉర్రు.
అవును.
అప్పుడు మేము వచ్చిన టైంలో ఇవన్నీ ఆడి, అప్పుడు ఇవే ఉంటే నేనే ఒక వెనక 20 మంది బాయ్స్ని పెట్టుకొని రకరకాల కొరియోగ్రఫీ చేసేటోడిని.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేవు కదా, అందుకోసం ఇప్పుడంటే ఉన్నాయి.
<chuckles> అవును.
ఇప్పుడు నువ్వు ఎవడు అవసరం లేవు, ఓన్లీ ఫోన్లో ఒకటి తీసి పెడితే చాలు అట్లా.
అవును. మాస్టర్ ఇప్పుడే మీరు చెప్పారు. ఫోన్ ఒకటి చాలు మొత్తం అవ్వడానికి.
అవును
ఇంత వచ్చినా గానీ తెలుగు ఇండస్ట్రీలో, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటికీ ఆ క్యాస్ట్ ఫీలింగ్ అదే ముస్లిమ్స్ ఇప్పటికీ నడుస్తుందంటారా?
నడుస్తుంది పక్కా,
వేరే ముస్లిమ్స్ అనే కాదు వేరే క్యాస్ట్ నడుస్తుందంటారా?
కంపల్సరీ ఉంది, ఎక్కడైనా ఉంది, అది ఎక్కడైనా ఉంది.
ఎక్కడైనా? ఓకే.
క్యాస్ట్ ఫీలింగ్ పక్కా సినిమా ఇండస్ట్రీలో పక్కా.
హ్మ్. క్యాస్ట్, రిలీజియనా?
క్యాస్ట్ ఒకటి ఉంది, నువ్వు పెద్ద నేను చిన్న అనేది ఇంకా చాలా ఉంది, నీ ముందు చేతులు కట్టుకొని నిలబడాలి చాలా ఉంది, గొడుగు పట్టుకొని నిల్చోవాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందీలో అట్లా ఏముండదు, అందరూ ఒకటే. ఇప్పుడు అవన్నీ ఆడండి, జనాలకు తెలియక ఆఫీస్లో ఏమంటే వాళ్ళు ఏమంటే తిరుగుతారు, కానీ నీ చేతిలో ఫోన్ ఉంటే నువ్వే హీరో, అది తెలియదు.
అవును. అంతే.
అది నేను ఇప్పుడు కాదు, ఈ సినిమా ఏంటి కృష్ణార్జుల యుద్ధం సినిమా ఎప్పుడు వచ్చింది అప్పుడే చెప్పిన.
హ్మ్. ఎప్పుడొచ్చింది? హ్మ్.
దాంట్లో దారి సూడ్ అనే సాంగ్ నేను కొరియోగ్రాఫ్ చేసి పెడితే నానికి నచ్చి నన్ను పిలిచాడు, తిరుపతికి పిలిచాడు నన్ను.
అవును. హ్మ్.
పిలిచి చాలా బాగా చేశారు మాస్టర్ మీరు అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ నాతో సెల్ఫీ దిగిన తర్వాత అప్పుడు TV5లో నన్ను ఇంటర్వ్యూ తీసుకుని చెప్పా, మేడం ఎవ్వరి చేతులు లేదు, మొబైల్ ఉంది, మొబైల్లోనే మీరు స్టార్ కావచ్చు అని చెప్పా.
హ్మ్. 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 <chuckles> అవును.
జనాలకు తెలవక నాకు ఛాన్స్ ఇయ్యి, నాకు ఛాన్స్ ఇయ్యి, నాకు ఛాన్స్, నీకు నువ్వే ఛాన్స్, మొబైల్ ఉంది, నువ్వు మంచి రాసుకుంటే మంచి అయితే, చెడు రాసుకుంటే చెడు అవుతావు అంతే.
హ్మ్. అవును.
ఇవాళ రేపు చెడుకే ఉంది.
అవును. మాస్టర్ ఇప్పుడు కృష్ణానగర్‌లో చూసుకుంటే ఒక బాయ్స్ కానీ, గర్ల్స్ కానీ, బాయ్స్ పక్కన పెడితే గర్ల్స్ ఇప్పటికీ అది నడుస్తుందంటారా?
ఏది క్యాస్టింగ్ కావచ్చు ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది క్యాస్టింగ్ కావచ్చు.
కాస్టింగ్ కౌచ్ అనేది ఇప్పటికి? హ్మ్.
ఓన్లీ చిన్న చిన్న ఈ కెమెరాలు పెట్టి వాడుకుంటారు అమ్మాయిల్ని.
ఆ!
చిన్న కెమెరాలు, ఈ కెమెరాలు పెట్టి చిన్న ఆఫీసులు పెట్టి రోజుకి 10 మంది 20 మంది అమ్మాయిలు వాడుకునే ఆఫీసులు ఇన్ని ఉంటాయి.
మీ కళ్ళ ముందు ఎవరైనా అమ్మాయిని కాపాడారా మీరు?
నా కళ్ళ ముందు కాపాడటం అంటే నన్ను అడుగుతారు ఫోన్ చేసి, మాస్టర్ నాకు ఒక సినిమా అవకాశం వచ్చింది అన్న, ఏం చేస్తాను అంట.
హ్మ్. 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 హ్మ్.
ఇన్స్టాగ్రామ్ మాస్టర్ అని నీ రీల్స్ పంపించమంట.
హ్మ్.
ఆమె చేసే గిత గిత ఇట్లా గెంతులకి నీకు సినిమా అవకాశం వచ్చిందంటే నీ బాడీ చూసి నేను వాడుకోవాలని చూసి అంట.
హ్మ్. హ్మ్.
అదేంది మాస్టర్ అంటే, నీకేం నీ వాళ్ళకేం అవసరం అమ్మా నేను తీసుకోవాలని, కృష్ణానగర్లో కొన్ని వందల మంది అమ్మాయిలు, ఆంటీలు ఇట్లా ఆడిషన్ పెడితే వచ్చిపోతుంటారు. నీకంటే హెవీ టాలెంట్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకందరికి ఇవ్వకుండా నేను పిలిచిస్తున్నా అంటే నీ దగ్గర ఏదో ఆశించి పిలుస్తున్నాడు, అవునా కదా?
అవును. అవును.
చాలామంది కూడా వినండి ఫ్రెండ్స్, Hit TV ద్వారా చెప్తున్నా, ఎప్పుడైనా అవకాశం ఎత్తుక్కుంటూ వచ్చిందంటే నువ్వు ఒక పెద్ద స్టార్ కానీ, నువ్వు ఒక పెద్ద రేంజ్లో కానీ, నువ్వు ఒక పెద్ద గ్లామర్లో ఉంటే తప్ప నీకు నార్మల్ పర్సన్ నీకు ఒక 10,000 ఫాలోవర్స్, 20,000 ఫాలోవర్స్, 1 లక్ష ఫాలోవర్స్ ఉంటే పిలిచిస్తే మాత్రం నిన్ను వాడుకోవటానికి, నీ దగ్గర డబ్బులు తినడానికే తప్ప వేరే ఏమి లేదు. ఒకవేళ ఆ సినిమాలో వాడుకున్న ఆ సినిమా రిలీజ్ కూడా కాదు పక్కా.
రిలీజ్ కూడా. ఆ!
ఇప్పుడు ఏదైతుందండి సినిమా రిలీజ్, ఒక సినిమా రిలీజ్ కావాలంటే సినిమా రిలీజ్ కాని సినిమాలు కొన్ని వేల సినిమాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
చిన్న చిన్న కెమెరాలు పెడుతున్నారు, తీసుకోండి, క్యారెక్టర్ ఇవ్వండి. క్యారెక్టర్ ఇవ్వకుండా వాడుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అమ్మాయిల్ని.
అవును.
సీరియళ్ళల్లో కూడా, యూట్యూబ్లలో కూడా కమిట్మెంట్లు అడుగుతారు.
సీరియల్. యూట్యూబ్స్‌కి.
అంటే జనాలు ఏంటంటే అదొక నేను ఇయ్యాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా, నేను ఇయ్యాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా అని ఆలోచిస్తారు. కానీ ఫేమ్ అయ్యి లాభం ఏం లేదు లేడీస్కి.
ఆ! హ్మ్.
ఫేమ్ అయినా సినిమాలు చేయాల్సిందే, ఫేమ్ కాకపోయినా సినిమాలు చేయాల్సిందే. అదేదో నువ్వు నీ బాగా డెవలప్ అయ్యి ఫస్ట్ నీ క్యారెక్టర్ ఏందో నువ్వు ఫస్ట్ గట్టిగా పట్టుకొని ఎవడికి లొంగకుండా బాగా ఆఫీస్లో ఎమ్మటి తిరిగితే ఆటోమేటిక్గా పడతాయి.
హ్మ్.
ఒక్కడి దగ్గర మోసమైన అంటే జీవితాంతకాలం మోసం పోవాల్సిందే.
మాస్టర్ ఇప్పుడు వేరే శేఖర్ మాస్టర్ దగ్గరకొస్తే, శేఖర్ మాస్టర్ ఇప్పుడు మన రాకేష్ మాస్టర్‌కి ఇద్దరు గురు శిష్యులనే చెప్పుకోవచ్చు.
గురు శిష్యులు
సో, ఇప్పుడు rakesh master ఫ్యామిలీకి శేఖర్ మాస్టర్ ఇప్పుడేమైనా హెల్ప్ చేస్తున్నారా ఫినాన్షియల్ పరంగా గాని?
అంటే ఒకప్పుడు చేశారులే ఆయన.
ఒకప్పుడు అన్నా చేశారు. ఆయన చనిపోయారు.
ఒక బతుకున్నప్పుడు నాన్నలు బతుకున్నప్పుడు ఒక 30,000 40,000 అట్లా పంపించారని తెలిసింది.
ఆయన బతుకున్నంగా మంత్లీ మంత్లీనా?
నాకు కూడా అంత ఐడియా లేదు, తెలిసింది నాకు వాళ్ళ డాన్సర్లు ఎవరో చెప్తే తెలిసింది.
తెలిసింది.
కానీ ఇప్పుడైతే నేను అడగలేదు, ఎందుకంటే వాళ్ళ పిల్లగాడికి కార్డు వచ్చిందా రాదా కూడా తెలియదు.
హ్మ్.
చరణ్కి కార్డు ఇవ్వమని అయితే మేము అప్పుడు గొడవ చేసినాం.
హ్మ్.
మేము గొడవ చేయడానికి కారణం ఏంటంటే మాస్టర్ చచ్చిపోయినప్పుడు నేను ఒక వీడియో పెట్టినా, చరణ్కి కంపల్సరీ కార్డు ఇవ్వాలి, వారసత్వ కార్డు ఇవ్వాలని చెప్పి పెట్టిన.
హ్మ్. హ్మ్.
ఆ రోజు చచ్చిపోయిన రోజు మీటింగ్ రోజు ఇస్తా అన్నారు. మరి ఈడు పోయిండా తెలియదు, వాళ్ళు ఇచ్చిరా అయితే మనకైతే తెలియదు.
హ్మ్.
ఎందుకంటే ఊరికే పోయి కూడా మనం అడిగితే సొంత ఇంట్లో ఉన్న తమ్ముడు గురించే పట్టించుకునే రోజులు కాదు, బయట గురించి మనం ఏం పట్టించుకుంటాం.
అవును.
ఒకరోజు నాకు ఇక్కడ కలిస్తే పిలిస్తే చరణ్ అని చెప్తే చూడని కూడా చూడలే, పట్టించుకుని కూడా పట్టించుకోలే.
ఆ!
అవసరం లేదులే మనకు అవసరమా,
అంతే.
అవునా కదా.
వీళ్ళిద్దరు ఎక్కడ చెడింది మాస్టర్? ఇద్దరు బానే ఉన్నారు కదా! గురు శిష్యులు. వీళ్ళిద్దరు ఎక్కడ చెడిందంటారు?
వీళ్ళకి ఏదో ఫస్ట్లో మాస్టర్ శిష్యులకి ఏదో గొడవ వచ్చిందంట. ఆ గొడవ కూడా నాకు అంత ఐడియా లేకుండే అప్పుడు గొడవ వచ్చింది.
హ్మ్.
కానీ కలపటం అయితే నేనే కలిపిన వాళ్ళిద్దరిని డీ ప్రోగ్రాంలోనేగా.
ఇద్దరిని. అవును.
ఆ రోజు నాతో నా గురించి చెప్తారుగా బషీర్, నీకు మంచి ఛాన్స్ ఇది, కావాలంటే చేసుకో, తర్వాత నీ ఇష్టం అన్నాడు.
హ్మ్.
మనకు అవసరం లేదు, మనం ఒకళ్ళ మాట విన్నాము, మనమే ఒకళ్ళకి చెప్పేటోళ్ళం.
హ్మ్.
ఇప్పుడు సిచ్యువేషన్ మనకు తెలియదా, మనమే 10 మందికి చెప్పేటోళ్ళం, వాళ్ళ మాట మనం ఎందుకు వింటాం?
అవును. హ్మ్.
ఇక ఆడ సిచ్యువేషన్లో ఇన్నా వినకపోయినా నా మీద బ్లేమ్ చేసిర్రు డీలో.
హ్మ్. అవును.
బ్లేమ్ చేసి ఇప్పుడు ఆ డీ ప్రోగ్రామ్ వల్లనే శేఖర్ ఇంత పెద్ద కొరియోగ్రాఫర్ అయింది, లేకపోతే ఎవరికి తెలుసు ఆయన.
అవును. అవును.
ఓన్లీ నా గురించే ఓ బషీర్ మాస్టర్ని బొమ్మని చేసి వాళ్ళందరూ ట్రెండింగ్లో అయ్యారు అంతే.
ఎవరు తెలీదు.
నేను పెట్టిన భిక్షేగా ఆ డీకైనా వీళ్ళందరికైనా.
హ్మ్.
అదే నీ సిచ్యువేషన్ లేకపోతే ఎవరు శేఖరు, ఎవరు ఆ డీ ప్రోగ్రామ్ ఎక్కడ? దాని తర్వాత మస్తు సినిమాలు వచ్చినాయి అంతే.
హ్మ్. దాని తర్వాత డీలో మళ్ళీ మీకు అవకాశాలు రాలే?
నేను అసలు చేయను కూడా చేయలే అసలు, నేను చేయదలుచుకోలే.
వచ్చినాయా కానీ? హ్మ్.
ఏ టీవీ రియాలిటీ షోలు చేయలే, కానీ జెమినీ టీవీలో చేశాను.
హ్మ్.
జెమినీ టీవీలో డాన్స్ ఏపీ డాన్స్ అని ఒకటి పెట్టారు, రాజసుందరం గారు దానికి డైరెక్షన్. అయితే దాంట్లో ఫైనల్ వరకు ఆడా.
హ్మ్.
ఫైనల్ తర్వాత విగ్ ఏదో సాంగ్ ఫైనల్లో విగ్ ఊడిపోతే ఏరే అమ్మాయికి ఇచ్చారు, సెకండ్ నేను కొట్టా.
హ్మ్.
దాని తర్వాత ఆ పర్ఫార్మెన్స్ చూసి ఒక అమ్మ హైదరాబాద్లో ఉంటారు, పెద్ద కోటీశ్వరులు వాళ్ళు, నీకేమైనా హెల్ప్ కావాలంటే నాకు కార్డు కావాలి, ముంబై కార్డు అంటే వాళ్ళు ఇప్పించారు, 2 లక్షలు ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
దాని తర్వాత ఇక సినిమాలు ఏమంటే తిరిగా అంతే.
హ్మ్.
సోషల్ మీడియాలోకి రావడానికి కారణం కూడా ఇక సాంగ్స్ బిట్సే.
హ్మ్. మాస్టర్ ఇప్పుడు నార్మల్‌గా 'ఢీలో' ఎలా ఉంటాయి మాస్టర్ రెమ్యునరేషన్, జడ్జెస్ కానీ? ఫస్ట్ మనం ఆ కొరియోగ్రాఫర్స్ అండ్ డాన్సర్స్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే,
సో, మీరు అక్కడే ఉన్నారు కాబట్టి, మీరు వర్క్ చేశారు కాబట్టి, ఇప్పుడు సాలరీస్ ఎంత ఉంటాయి? రెమ్యునరేషన్ ఎలా ఉండేది ఇప్పుడు?
నేను చేసినప్పుడైతే నాకు అప్పుడే తెలుసు. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గర పోను కాబట్టి 50,000 40,000 ఇచ్చేవాళ్ళు ఒక్క సాంగ్కి అప్పట్లో.
హ్మ్. అప్పుడు ఓకే.
మరి ఇప్పుడు ఇంకా తగ్గే ఉండదో పెరిగి ఉంటుందో నాకైతే తెలియదు.
అంటే కొరియోగ్రాఫర్స్‌కి ఇచ్చేవాళ్ళా 50,000?
50,000 అంటే ఇప్పుడు నేనున్న టీం లీడర్ని, నాకు టీం లీడర్ 50,000 సాంగ్ ఇచ్చేవాళ్ళు.
ఆ! హ్మ్.
దాంట్లో బాయ్స్ ఖర్చు పెట్టుకుంటావా, డ్యాన్సర్లకు ఇచ్చుకుంటావా, నువ్వు ఏ కాస్ట్యూమ్ పెట్టుకుంటావో నాకు సంబంధం లేదు.
హ్మ్.
50,000లో సాంగ్ చేయాలి. ఒకవేళ హెవీ కాస్ట్యూమా వాళ్ళకి చెప్పాలి, సార్ దీనికి హెవీ కాస్ట్యూమ్ పడదంటే వాళ్ళే ప్రొడక్షన్ వాళ్ళే ఇస్తారు, భోజనం వాళ్ళే పెడతారు.
ఓకే.
ఈ 50,000లో రిహార్సల్స్ నువ్వే చూసుకోవాలా, రూమ్ నువ్వే చూసుకోవాలి, అన్నీ వీళ్ళే చూసుకోవాలి.
హ్మ్. మొత్తం 50,000 మిగిలేదా మాస్టర్ మీకప్పుడు?
మొత్తం 50,000లో నేను అసలు డబ్బులే తీసుకోలే, నా దగ్గర ఫుల్ డబ్బులు ఉండే అప్పుడు.
హ్మ్.
అప్పుడే నేను ఇంతకంటే డబ్బులు వేసేటండు గోల్డ్.
హ్మ్.
అప్పుడు మా rakesh master ఇంటికి మన పోలో కార్ వేసుకొని తిరిగేటుండే, పాడి పోలో కాదు సారీ 800 మారుతి 800 కారు టాపు ఆ కారు వేసుకుని పోయేటోడిని.
హ్మ్. అప్పుడు అదే టాప్ అది. హ్మ్.
నాకు డీ వాళ్ళు ఇయ్యాలో rakesh master నాకైతే 4 ఎపిసోడ్ల డబ్బులు అయితే ఇయ్యలే, నేను అడగను కూడా అడగలే, ఇప్పటిదాకా నేను అడగలే.
హ్మ్. ఇప్పటిదాకా ఇయ్యలేదా? హ్మ్.
ఇక నాకు డబ్బులతో పని లేకుండే నేను డీలో చేయాలనుకున్నా చేసిన 10 ఎపిసోడ్లలో నెంబర్ 2 నేనే ఉన్నా, చాలదా నాకు.
హ్మ్.
నాకు సిచ్యువేషన్ అనిపించింది, అబ్బా నా బ్యాడ్ లక్ రా, నాకు మంచి మాస్టర్ దొరకలే అనిపించింది అంతే.
అవును.
అందరు కావాలని బ్లేమ్ చేసిరు, అందరు ఏం చేసిరు,
హ్మ్.
ప్రజెంట్ మనమే ఉన్నాం ఒక రేంజ్లో.
అవును. అవును.
మంచి ఎప్పుడైనా పనిచేస్తుంది.
హ్మ్.
అయితే నేను అనుకున్నా పోనీలే నా పేరు చెప్పుకొని డిఓలంతా బాగుపడ్డరు, శేఖర్ మాస్టర్ బాగుపడ్డరు, అందరూ బాగుపడ్డరు అనుకున్నా, అంతే.
హ్మ్. మాస్టర్ మీరిప్పుడు చాలా మందికి హెల్ప్ చేశారు. ఒక పొజిషన్ రావడం. ఇప్పుడు యాష్ మాస్టర్‌కే ఆ కార్డ్ రావడానికి కారణం మీరు అని చెప్పారు. సో, దానికి కొంత హెల్ప్ thank you అని చెప్పడానికి విధంగా మీకు ఏదైనా మాట్లాడడం గాని, హెల్ప్ చేయడం అలాంటివి చేశారా?
నాకేమొద్దు హెల్ప్ అంటే వాళ్ళకి తెలుసు.
హెల్ప్ అంటే కాదు. మంచిగా ఇప్పుడు హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా కార్డు ఇవ్వద్దు అని వాళ్ళు ఫిక్స్ అయినారు. ఏపీ కార్డు తీయాలి అని రూల్ తెచ్చినాం మేము.
హ్మ్.
అదొక్కటి చాలు ఆయనకి తెలిసిపోతుంది వాళ్ళకి.
హ్మ్.
మొన్నటిదాకా తిరిగిన వాళ్ళు కార్డు ఎవరికి లే, వాళ్ళు ఎవరు కార్డు ఇలే, ఓన్లీ ఆ రూల్ తెచ్చిందే మేము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓన్లీ మా తెలంగాణ యూనియన్ డాన్సర్కి భయానికి భయపడి మొన్న కూడా 75 కార్డులు ఫ్రీగా ఇద్దామని ట్రై చేసారు.
హ్మ్.
అంటే ఆ భయం ఉందా లేదా, భయపెట్టినమా లేదా, అది కావాలి.
ఉంది. మాస్టర్ మీరు జనరల్ సెక్రటరీ అయిన తర్వాత మీ యూనియన్‌కి ఏ చేంజెస్ తీసుకొచ్చారు మీరు?
ఫ్రీ కార్డులు ఇచ్చినాం.
హ్మ్.
ఇంకా ఎక్కడైనా అప్పుడు లేవు.
ఒకప్పుడు లేవా ఫ్రీ కార్డ్స్ మీరు రాకముందు?
అప్పుడు ఎట్లా అంటే ఇక అందరు కసిలో ఉండే, మాకు డబ్బులతో పని కసిలో ఉండే, కార్డు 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 సినిమాలు చేయాలని.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే పిల్లగాళ్ళకి మా లెక్క ఎవరు ఖరాబ్ కావద్దు, అందరికి లైఫ్ ఇవ్వాలని ఉండే, అది చేసినాం.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మేము యూనియన్ పెట్టిన వాళ్ళం అందరం కూడా ఒక స్ట్రగుల్ పడ్డోళ్ళం. అంటే సాంగ్లు ఏమంటే తిరగాలి, మా లైఫే సినిమా, మా లైఫే గ్రూప్ డ్యాన్సరు.
హ్మ్. హ్మ్.
మేమందరం సినిమాలు చేయాలనుకుని వచ్చిన వాళ్ళం. మా పరిస్థితి ఏంది ఇట్లయింది, మా పరిస్థితి ఎవరిది కావద్దని చెప్పి మేము యూనియన్ పెట్టినాం.
హ్మ్.
అది హ్యాపీ. మళ్ళీ మీ యూనియన్ పెట్టిన తర్వాత ఎవడెవడైతే అసలు డ్యాన్సరే కానోడు డ్యాన్సర్ అయిండు, కొరియోగ్రాఫరే కానోడు కొరియోగ్రాఫర్ అయిండు, ఎక్కడెక్కడి నుంచో బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళందరూ కార్డు తీసుకొని కొరియోగ్రాఫర్ అయ్యారు.
హ్మ్.
అది చాలా హ్యాపీ.
అవును.
మాకు భయపడ్డారు. ఒక తెలుగు యూనియన్ని భయపెట్టాలంటే ఒక చెన్నై వాళ్ళకే కాలే. అట్లాంటిది basheer master ఒక టీం నలుగురం ఇది పోపించినాం, చాలదా?
హ్మ్. నెక్స్ట్ ఇంకేం చేంజెస్ చేయబోతున్నారు మనం?
ఇంకా చేంజెస్ ఏం లేదు,
అంటే ఉన్నాయా? ఇలా చేయాలి, ఇలా చేయాలి ఉంటాయి కదా! ఒక ప్రతిపాదనలు.
ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు ఆయన దయ వల్ల తెలంగాణ ప్రొడ్యూసర్లకి, సినిమా ఆర్టిస్టులకి, ప్రొడ్యూసర్ ఉన్న డాన్సర్లందరికీ కొన్ని ఫండ్స్ ఇచ్చి ప్రొడ్యూస్ చేసుకోమని, సినిమాలు చేసుకోమంటే తెలంగాణ హీరోలు కూడా అయితే మన తెలంగాణ కొరియోగ్రాఫర్లను కూడా డెవలప్ చేసి ఇంకా తెలంగాణ కొరియోగ్రాఫర్లను, డాన్సర్లను ఇంకా స్ట్రెంత్ పెంచి మంచిగా చేయాలని ఉంది అంతే.
హ్మ్. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం అపాయింట్‌మెంట్ కోసం అలా.
రేవంత్ రెడ్డి గారితో కాదు కానీ ఆయన దగ్గరికి అయితే వెళ్ళాం.
హ్మ్.
ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినీ ఆటోగ్రాఫ్ మినిస్టర్ దగ్గరికి అయితే వెళ్ళాం, చేద్దామన్నారు.
హ్మ్. సానుకూలంగా స్పందించారా?
ఆయన ఎప్పటి నుంచో పరిచయం నాకు, చేద్దామన్నారు.
ఓకే.
ఇంకా అలాగే ఇప్పుడు అందరికి కూడా ఇల్లు ప్లాన్ చేద్దామన్నారు తెలుగు తెలంగాణ ఫెడరేషన్కి.
ఓకే.
తెలంగాణ ఆల్రెడీ ఛాంబర్ ఉంది, తెలంగాణ ఛాంబరు, తెలుగు ఛాంబర్ రెండు కమాండ్లో నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆర్గనైజింగ్లో నడుస్తున్నాయి. ఇక ముందుకు ఇంకా మంచిగా వెళ్ళి మన తెలంగాణకు కూడా ఒక సినిమా ఇండస్ట్రీ ఉంది అనేది తేవాలని నేను తెలంగాణ ఫిలిం ఛాంబర్కి మెంబర్ని కూడా నేను.
ఓకే. ఆంధ్రాలో ఎలక్షన్ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు జనసేన అదైతే ఏదైతే ఇక్కడ టాలీవుడ్ నుంచి చాలామంది వెళ్ళడం జరిగింది. అందులో జానీ మాస్టర్ అనేది కీలకంగా పాత్ర పోషించారు. అది సాంగ్స్ కూడా ఒక రిలీజ్ చేయడం.
ఓకే.
సో జనసేన పార్టీ నుంచి ఏమైనా ఫండ్స్ వచ్చినా ఏదైతే వీళ్ళు సోకల్ వీళ్ళందరూ వెళ్ళారు కాబట్టి.
లేదు, ఆయన ఓన్గానే చేసుకున్నాను. ఇప్పుడు ఒక మనిషికి దగ్గర పరిచయం కావాలంటే మనం కొంచెం ఖర్చు పెట్టుకోవాలి.
అవును.
ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్లో మరి అది ఎట్లా వచ్చినాయో నాకైతే తెలియదు, కానీ ఆయన చేసిన సాంగ్ కూడా మంచిగా ఉంది. కొరియోగ్రాఫ్ చేసుకున్న ఆ సాంగ్ అయితే మినిమం నాకు తెలిసి ఒక 20 లక్షల దాకా అయి ఉంటాయి ఖర్చు.
55 చూసాను. 55 lakhs.
55 lakhs, 55 lakhs. ఇంకా మరి ఆయన పెట్టకుండా ఇచ్చిర్రా అనేది మనకైతే ఐడియా లేదు. ఎందుకంటే ఏదైతే ఆయన మీద ఇప్పుడు నాకు కేసీఆర్ గారి మీద అభిమానం, కేసీఆర్ గారి మీద ఒక సాంగ్ చేసిన, నేను ముస్లిం అయి ఉండి కూడా మన కనకదుర్గమ్మ మీద సాంగ్ చేసిన, నేను ముస్లిం అయి ఉండి కూడా ఒక శివుడి మీద సాంగ్ చేసిన. ఆయనకి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం. 55 పెట్టుకుంటాడు, కోటి రూపాయలు కూడా పెట్టుకుంటాడు. ఎందుకంటే ఆయనకు సాంగ్లు వస్తున్నాయి కదా అట్లా.
అవును. అవును. పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేశారు. రామ్ చరణ్ గారు అది అపోలో హెల్ప్ చేశారు.
అదే ఆయనకి ఆయన గాడ్ అనుకున్నాడు, ఆయన పెట్టుకుండు అంతే. ఇక ఇస్తారా ఇరా సెకండ్ థర్డ్ పేరు అయితే మంచిగా వచ్చింది, పార్టీ గెలిచింది కాబట్టి అంతే.
పేరు అవును. గెలిచింది కాబట్టి. సో మాస్టర్ మా ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న కొరియోగ్రాఫర్స్కి, ఇప్పుడు మీరు కొరియోగ్రాఫర్, వాళ్ళందరికీ ఏం చెప్పబోతున్నారు?
ఓకే.
కొత్త కొత్త డ్యాన్సెస్ వస్తున్నాయి, కొత్త టాలెంట్ వస్తుంది, ఇప్పుడు మంచి మంచి టాలెంట్ వస్తుంది మన తెలంగాణ వాళ్ళే, తెలంగాణ మంచి మంచి టాలెంట్ వస్తుంది.
వాళ్ళ
ఇప్పుడు ఫోక్ సాంగ్స్లో మంచి మంచి కొరియోగ్రాఫర్స్ వాళ్ళందరూ I mean dance చేసి అవన్నీ బాగా ట్రెండ్ అవుతున్నాయి.
అవును అవును.
సో వాళ్ళందరికీ ఏం చెప్పబోతున్నా, వాళ్ళందరికీ ఏమైనా కార్డు కావాలంటే మీ నుంచి ఎలాంటి హెల్ప్ ఉంటుంది?
ఇప్పుడు ఎట్లా అంటే యూట్యూబ్లో ఫేమ్ అయిన వాళ్ళు కానీ, ఇన్స్టాలో ఫేమ్ అయిన వాళ్ళు కానీ, మీరు నిజంగా మనసు మీద చేసుకొని నమ్మి నన్ను కానీ మా యూనియన్ని కానీ నమ్మి మీకు కొరియోగ్రాఫర్ కార్డు కావాలంటే కంపల్సరీ. ఇప్పుడు బాంబే కార్డు వాళ్ళకి అయితే ఫ్రీ ఇచ్చినాం, తెలుగు కార్డు వాళ్ళకి మామూలుగా కొత్త కార్డు వాళ్ళకి కాబట్టి వాళ్ళకు చేతనైనా వాళ్ళ దగ్గర టాలెంట్ని చూసి, డాన్సర్లకు అయితే అయిపోయింది, డాన్సర్లకు ఇచ్చేది లేదు, ఇక ఆల్రెడీ 1000 కార్డులు ఉన్నాయి. కొరియోగ్రాఫర్లు ఎవరైనా చేసుకుంటా అంటే నాది 101% సపోర్ట్ ఉంటుంది.
ఓకే.
నువ్వు సాంగు చేసేంతవరకు నీ తోడు నేను ఉంటా. ఇప్పుడు ఎట్లా అంటే వచ్చిన అవకాశాన్ని చెడగొట్టుకోవద్దు. నేను హైదరాబాద్ 2003లో వచ్చిన అమ్మా నాన్న తమిళమ్మాయి సినిమా రిలీజ్ అయినప్పుడు చక్రి మా ఖమ్మం వస్తే చెప్పులు లేకుండా ఒక టేబుల్ మీద మొలలు ఉంటే లంచ్కి వస్తావా సాంగ్ వేసా. చక్రి గారు చూసి సూపర్ చేసినావమ్మా అంటే నీకేం కావాలంటే నాకు డాన్సర్ కార్డు ఇప్పించమన్నా. 10 లక్షలు గుమ్మం కార్డు 10 సంవత్సరాలు గుమ్మం కార్డు నిల్చోబెట్టుకోడు, కార్డు ఇవ్వకుండా వెళ్ళగొట్టిండు నన్ను. ఇప్పియకుండా, ఇప్పిస్తా రేపిస్తా ఎల్లుండి ఇస్తా ఎల్లుండి ఇస్తా ఎల్లుండి ఇస్తా ఎల్లుండి ఇస్తా అని గట్టిగా నిలదీసి అడిగే వరకు ఎలగొట్టిండు. ఏడుండు ఆయన ఇప్పుడు?
మోసం చేసినట్టుగా మనిషిని చేతనైతే చేస్తానా లేపలేదు.
అవును.
నేను అట్లాంటి మాటలు చెప్పను, అట్ట చేయను. నీకు కార్డు కావాలా నా దగ్గర రా, నేను ఇస్తా.
హ్మ్.
కానీ basheer master లెక్క కామక, నువ్వు కొత్త టాలెంట్ నేర్చుకో, సినిమాలు చేసుకో.
హ్మ్.
ఇప్పుడు నేను ఖరాబ్ అయిపోయాను కదా, నా లైఫ్ మొత్తం ఆల్రెడీ ఖరాబ్ చేసేసారు.
అవును.
ఇప్పుడు నేను సాంగులు ఏమిటి తిరిగితే చేయగలను, కానీ అంత హెవీగా ఆలోచన సగమే ఉంటుంది. అందుకోసం కొత్తగా వచ్చే కొరియోగ్రాఫర్లకు ఒకటే, 10 మంది 10 రకాలు చెప్తారు. కొంతమంది మాటలేని ఖరాబ్ అవుతారు, కొంతమంది సొంత తెలివితేటలతో బాగుపడేటోళ్ళే ఉంటారు.
హ్మ్. అవును.
నీకు నిజంగా కొరియోగ్రాఫర్ కార్డు కావాలంటే నన్ను కలు, కంపల్సరీ కార్డు ఇస్తా. నిన్ను ఎవ్వడు కూడా టచ్ కూడా చేయలేడు. తిరుగు, అడగని అమ్మాయినా అన్నం పెట్టదంటారుగా, చేసుకో.
అవును.
మేము వచ్చిన టైంలో ఇంత ఉంటే, అప్పుడే నేను వచ్చిన టైంలో basheer master అప్పుడు ఉంటే, ఇప్పుడు ఎవరు జానీ, ఎవరు శేఖర్, ఎవరు గణేష్, ఎవరు విజయ్, ఎవరు యష్, బషీర్ మాస్టరే ఉండేటోడు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఏం టాలెంట్, అందరూ ఒకటే డ్యాన్సు.
అవును.
ఇప్పుడు ఏదో డిఫరెంట్ డిఫరెంట్ డ్యాన్సులు వచ్చినాయి అంతే. అప్పుడు కరాటే ఉండేది, ఇప్పుడు కరాటే అయింది. ఇప్పుడు కరాటేనే డ్యాన్సు, కరాటే, kung fu, gymnastic.
హ్మ్. అవును. మొత్తం సర్కస్సే చూస్తున్నాం కదా!
అదే నేనేమంటున్నా, అప్పట్లో కరాటే, జిమ్నాస్టిక్, డ్యాన్స్ అనేట్టు వాటి పేర్లు ఉండే. ఇప్పుడు అవి ఇటు పోయినాయి, ఇటు వచ్చినాయి అంతే.
హ్మ్.
అట్లా అందుకో
మాస్టర్ ఇప్పుడు చాలామంది కార్డ్స్ తీసుకొని ఖాళీగా ఉన్నారని.
మస్తు మంది ఉన్నారు, ఇక్కడే కాదు తెలుగులో కూడా ఉన్నారు.
హ్మ్.
అడుక్క తింటారు మాస్టర్లు.
హ్మ్.
కొరియోగ్రాఫర్ కార్డు ఉన్న వాళ్ళు కృష్ణాలో కూర్చొని, నేను కూడా చాలామందికి అప్పించిన 1000 1000 1500 కూడా డబ్బు లేదు.
హ్మ్.
చాలా చోట్ల ఉంటారు, పని చేసుకున్నవాడికి పని, లేనివాడికి లేదు.
హ్మ్.
ఇప్పుడు నా లెక్క అందరు మాస్టర్లు ఉన్నారు, నేను ఒక రేంజ్లో లేనా?
హ్మ్. అవును.
చేసుకున్నవాడికి పని.
హ్మ్.
మాటలు 100 చెప్పుకుంటాం. ఒక అమ్మ కడుపులో పుట్టినోడు ఐదుగురు ఐదుగురు లెక్కనే ఉండడు. ఒకడు పొద్దున్న లేస్తే సోమరిపోతుడు లెక్క ఉంటాడు, పెద్దోడు చూస్తే కోటీశ్వరుడు అయి ఉంటాడు. వీడు వాడి మీద జలసి, మావాడు కోటీశ్వరుడు అయ్యిండు నేను అడక దింగుతున్నా అని.
హ్మ్.
అది వాడికంటే ఎక్కువ వీడు కష్టపడితే. అందుకోసమే మన వాళ్ళు బాగుపడుకోవడానికి కారణం ఏంటంటే, నీ కింద నుంచి ఎంట్రకపోయినా కానీ ఏ నా ఎంట్రక అంటారు, వెనక నుంచి నేను ఎంత దెంగినా ఏం కాదు ఇక. అట్లా మన వాళ్ళు అట్లుంటారు అనమాట.
హ్మ్.
బాగుపడినారు అస్సలు. ఇప్పుడు నేనున్న ఫేస్బుక్లో నాది 10 కోట్లు నడుస్తుంది వ్యూవర్షిప్.
హ్మ్.
నాకు ఎన్ని బ్యాడ్ కామెంట్లు వస్తాయి తెలుసా?
హ్మ్.
అంటే నేను చేయొద్దని. అట్లాంటి వాళ్ళు 100 మంది పెట్టినా పెడుతూనే ఉంటా.
హ్మ్.
వాళ్ళకి ఏమని చెప్తే తెలుసా, మంచి వీడియో పెడతా, చూసినావా మంచిగా చేస్తా, చెడు వీడియో పెడితే చెడు వీడియోలో పెడతా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి జనాలు అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తుండు, నన్ను దొక్కాలని, నన్ను ఇప్పటికీ కూడా నన్ను ఏదో చేయాలని 100 మంది ఉన్నారు. నేను ఎవడికి కూడా భయపడను. ఎవడైనా ఒక అమ్మకి ఒక అయ్యకు పుట్టిన ఎవడైనా నా దగ్గరకు వచ్చి మాట్లాడమను అంతే.
హ్మ్.
నేను ఎవడైనా కామెంట్ పెడితే కూడా నీ అమ్మకి నీ అయ్యకు పుడితే నీ నెంబర్ పెట్టంట.
హ్మ్.
వాడు పుట్టాడు కాబట్టి పెట్టాడు, పుడతాడు కాబట్టి పెడతాడు.
అవును.
అట్లా.
మాస్టర్, ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని అప్పుడప్పుడు ఫ్రీ కార్డ్స్ ఏదైతే పంచుతారో, అప్పుడు మీరు ఎప్పుడు ఫ్రీ కార్డ్స్ పంచుతారని మాకు ఎలా తెలిసింది? ఏమైనా పోస్ట్ చేశారా? లేకపోతే పేపర్‌లో ఏమైనా?
లేదా అయిపోయింది అది, ఇక దాని గురించి మళ్ళీ వేరే థాట్ లేదు.
అయిపోయింది. ఇంకా దాని గురించి
1000 కార్డులు ఇచ్చేసినామంటే ఇప్పుడు యాడిస్తాం, ఇప్పుడు ఇచ్చేది లేదు.
ఇప్పుడు
ఎవరన్నా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్తున్నాయి 1000 కార్డులు అంటే నాటే జోక్, ఒకటి రెండు కాదు.
అవును. అవును.
మేము వాళ్ళ వీళ్ళ లెక్క వేరే యూనియన్స్ లెక్కల 70,000, 7 లక్షలు, 90 లక్షలు, 10 లక్షలు అట్లా పెట్టాం.
హ్మ్.
మాకు అవసరం కూడా లేదు. మాదొక తెలంగాణ కుటుంబం, తెలంగాణ చిన్న యూనియన్, తెలంగాణ యూనియన్, తెలంగాణ వాళ్ళను ఆదుకుంటాం, చేసుకుంటాం.
హ్మ్.
అట్లా చిన్న చిన్న సినిమాలే చేసుకుంటాం అట్లా.
అవును. Thank you master, hit టీవీకి వచ్చినందుకు. Thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.